దుబ్బాక ప్రభుత్వ జూనియర్ కళాశాల అధ్యాపక బృందం విద్యార్థులకు మంచి బోధన ఇస్తున్నారని ఇంటర్మీడియట్ జిల్లా విద్యాధికారిని హిమబిందు అభినందించారు. కళాశాల ప్రాంగణం కూడా చాలా బాగుందని, అధ్యాపకులు ఇదే ఉత్సాహంతో ముందుకు సాగాలని అభినందించారు.
నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారిని హిమబిందు సిద్దిపేట జిల్లా దుబ్బాక ప్రభుత్వ జూనియర్ కళాశాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. కళాశాలలో సరిపోయేంత అనుభవజ్ఞులైన అధ్యాపకులు ఉన్నారన్నారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన భవనంతో కళాశాల ఉందని సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రైవేటు కళాశాలలకు ధీటుగా విద్యార్థులకు ఏ రకమైన సౌకర్యాలు కల్పించాలో సిబ్బందితో చర్చించడం జరిగిందన్నారు. దుబ్బాక కళాశాల విద్యార్థులను జిల్లాలో మొదటి స్థానంలో నిలపడానికి అధ్యాపకులందరూ కృషి చేయాలన్నారు. అలాగే వారికి కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తామన్నారు. కార్యక్రమంలో కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఇంగు శివకుమార్, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు దుబ్బాక గవర్నమెంట్ జూనియర్ కళాశాలను సందర్శించడం జరిగింది. నేను సిద్దిపేట జిల్లా డిఐఓ హిమబిందు. కళాశాల కొత్త భవనంలోకి వచ్చిన సందర్భంలో ఎంత ఆనందంగా అంటే పిల్లల స్ట్రెంత్ కానివ్వండి, స్టాఫ్కి కానివ్వండి, మంచి సౌకర్యవంతమైనటువంటి ఒక కళాశాల వచ్చినందుకు సంతోషిస్తూ కొన్ని చిన్న చిన్న సమస్యలు వాటి మీద దృష్టి పెడదాం, వాటిని కనుక్కుందాం, చూద్దాము అన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఆ సమస్యల్ని ఏ రకంగానైతే అధిగమించాలి అనేది ఒక ప్రణాళిక కూడా మేము చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ పిల్లల యొక్క భవిష్యత్తు, పిల్లల యొక్క రిజల్ట్, కళాశాల యొక్క రిజల్ట్ మన సిద్దిపేట జిల్లాకి చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటి మండలం దుబ్బాక. ఈ మండలంలో చుట్టుపక్కల ఉన్నటువంటి రూరల్ ఏరియా నుంచి వస్తున్నటువంటి పిల్లలు మంచి అభివృద్ధి పదంలో సిటీ వైపు, ప్రైవేట్ కళాశాలల వైపు కాకుండా గవర్నమెంట్ కళాశాల, గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఒక కొత్త భవనంలో మంచి వాతావరణంలో చదువును చదివి మంచి రిజల్ట్స్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఏ రకమైనటువంటి ప్రణాళికతో ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్లో ఏ రకమైనటువంటి ప్రణాళికతో ముందుకు వెళదామనే విషయం గురించి స్టాఫ్ అందరితో కూడా చర్చించడం జరిగింది. ఆ దిశగా మేమందరం మూకుమ్మడిగా ఒకరికొకరు సహకరించుకుంటూ మంచి రిజల్ట్స్, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ని తీసుకురావడానికి కృషి చేస్తాము.